Hello viewers, welcome to V channel. ఈరోజు మనం simple అండ్ టేస్టీగా ఉండే palakura vullipaya karam kura ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కావలసిన పదార్థములు onion, oil, chilli powder, salt, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పాలకూర. ముందుగా ఒక ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయలు మగ్గే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న ఉల్లిపాయలు చల్లారేలోపు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో పాలకూర వేసి కొద్దిసేపు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఏమన్నా ఇసుక రాళ్ళు ఉంటే కిందికి పోతాయి. తర్వాత పాలకూరని చిన్నగా కట్ చేసుకోవాలి. చల్లారిన ఆనియన్స్ని మిక్సీ జార్లోకి తీసుకొని అందులో పొట్టు తీసుకున్న ఒక వెల్లుల్లిపాయల్ని అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్, కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు tea spoon garam masala, half tea spoon ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ పసుపు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, ఒక ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఆనియన్స్ మగ్గే వరకు వేయించుకోవాలి. ఆనియన్ మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసి అలాగే చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. మంటని అడ్జస్ట్ చేస్తూ మరొకసారి కలుపుకొని మూత పెట్టాలి. ఇందులో వాటర్ యాడ్ చేసే అవసరం లేదు. పాలకూరలో నుండి వచ్చే నీరే సరిపోతుంది ఉడకడానికి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి పాలకూరలో ఉన్న వాటర్ అంతా పోయాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి అంతా బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా మంటని అడ్జస్ట్ చేస్తూ అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, simple అండ్ టేస్టీగా ఉండే palakura vullipayakaram kura రెడీ. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.